పార్టీ పార్టీ ఇప్పుడు ఒకటన్నా తల్లి చెల్లికే జగన్మోహన్ రెడ్డి గారి పైన నమ్మకం లేదు ఇంకా పార్టీలో ఉన్న నాయకులకి ఎలాంటి నమ్మకం ఉంటుంది నేను ఎప్పటి నుంచో చెప్తున్నా వైకాపన డబ్బుల కోసం పార్టీనే అమ్మేస్తాడు ఈయన ఇప్పుడు అది అవుతుంది కదా ఒక్కొక్కరు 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 రాజీనామా చేసుకుంటూ వెళ్తున్నారు నేనెక్కడ నేను శిక్ష పడదాను నేను ఎక్కడన్నాను తల్లి ఐ ఐఎమ్ సారీ నేను ఎక్కడన్నా శిక్ష ఇప్పుడు లిక్కర్ కానీ అండి ఇప్పుడు ఒకటమ్మ ఇరవై రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేమందరం అందరం ప్రజల్లో ఉన్నాం పాదయాత్రలో కూడా నేను చెప్పా ఎవరిని నేను వదిలిపెట్టాను ఏ అధికారులు రాజకీయ నాయకులు చట్టాన్ని ఉల్లంఘించారు ఎవరిని వదిలిపెట్టాను ఇప్పుడు దర్యాప్తు జరుగుతుంది ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది త్వరలోనే అన్ని బయటకు వస్తే భావిస్తున్నా రెడ్డి గారు ఉన్నారు అంటే ఎల్లయ్య పుల్లె ఉన్నారు అనేది టైం ఇన్వెస్టిగేషన్ జరగకుండా నేను ముందలే మాట కూడా కరెక్ట్గా లెట్ ఇన్వెస్టిగేషన్ మీరు కాకినాడ పోర్ట్ విషయం కూడా మీ అందరు తెలిసిన విషయం కాకినాడ పోర్ట్ కూడా అడ్డగోలుగా తుపాకులు పెట్టి రూపాయి ఆస్తిని సుమారుగా ఆరు పైసలకి కొట్టేసానికి ప్రయత్నించారు కొట్టేశారు క్షమించాలి ప్రయత్నం కాదు కొట్టేశారు ట్రాన్స్ఫర్ చేసుకుని కేసు పడింది దానిపైన ఈడీ వాళ్ళు కూడా లవ్ లెటర్లు రాశారు విజయసాయి రా గారు రా రాయండి ఇంటికి అన్నీ బయటకు వస్తున్నాయి కదా సిమిలర్ వ్యాషన్ దీనిపైన కూడా కంప్లైంట్లు వస్తాయి తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం షాట్ అన్నారు నాలో ల్యాండ్ సర్వే చేశారు గతంలో ప్రతిపక్షంలో ఉంది గతం మీరు ఆలోచించారు ఇక్కడ నేతలు కూడా మాట్లాడారు అవునండి సో ఇప్పటికీ అంటే దాదాపు ఆరు ఏడు నెలలు అయితే ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది కదా ఇక్కడ కూడా గతంలో అధికారులు కూడా స్ట్రైక్ అయింది అంటే అసలు లీగల్ గా ఉంది సో ఎక్కడ తీసుకోవడానికి ఆస్కారం లేదు ప్లీజ్ బి పేషెంట్ ఓపిక పట్టండి స్వామి దర్యాప్తు జరుగుతుంది కదా అవునండి ఇప్పుడు ఒక మొన్న కూడా మాట చెప్పా ప్రభుత్వ పరిస్థితి గురించి కూడా దయచేసి ఒకసారి ఆలోచించండి గత ప్రభుత్వం చేసిన అవినీతి అన్నిటిపైన ఒకేసారి నేను దర్యాప్తు చేయాలంటే ఇంకా లాయ నటరీ పోలీసులు మిగలరు మిగలరమ్మా ఎందుకంటే భూ అక్రమాలు కానీ ఇస్కాప్ అక్రమాలు కానీ మద్యం అక్రమాలు కానీ గాలి కూడా అమ్మేశారు స్వామి ఇంకా లాయ నటరీ పోలీసులు ఉండేదానికి ఉండదు ఎందుకంటే ఒక్కొక్క ఇన్వెస్టిగేషన్ చాలా డీప్ వెళ్ళాలి పక్కడబందీగా చేయాలి ఇప్పుడు లిక్కర్ ఉంది చాలా పకడ్బందీగా చేస్తున్నారు ఎవరెవరికి ఎప్పుడెప్పుడు ఎంత డబ్బులు ఎవరి చేతి నుంచి మారిన మొత్తం వివరాలన్నీ సేకరించాం ఇన్వెస్టిగేషన్ చాలా వేగవంతంగా జరుగుతుంది ఒక్కొక్కటి చేయని అన్నీ ఒకేసారి చేసేది కెపాసిటీ ప్రభుత్వానికి ఉండదు ఎందుకంటే గతంలో అన్ని అక్రమాలు జరిగినాయి నేను కూడా దీనిపైన చాలా స్పష్టంగా చెప్పాను పర్యటనలో ఏమీ తీసుకురాలేదని చెప్పి మంత్రి ఎవరు లాంటి వాళ్ళు మాట్లాడి ప్రశ్నిస్తున్నారు చెప్తారు సార్ అరే కోడిగుట్టని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా మీరు మంత్రిగా ఉన్నప్పుడు మీరు ఏం తీసుకొచ్చారు ఆంధ్రాకి ఏం తీసుకొచ్చారు చెప్పండి ఇప్పుడు మేము మాకు ఇప్పుడే ఓకే థ్యాంక్ యూనా ఏడు నెలల్లో ఆరు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చాము నాలుగు లక్షల పది వేల నూట ఇరవై ఐదు మందికి ఉద్యోగాలు కల్పించే పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రానికి ఇండియా కూర్మి ఇండియా ప్రభుత్వం తీసుకొచ్చింది అది గర్వకారణం కాగ్నిసెంట్ గురించి కూడా నేను చీటు పెట్టా కదా చూడలేదన్న టీఎరు మీకు ఇచ్చింది మొన్న ఇచ్చింది సాక్షి అని అడిగి సాక్షి రాలేదా ఆయన రిపోర్ట్ రాలేదా సాక్షి ఎవరు లేడా అరే లేదా ఆయనకిద్దాం అనుకున్నానే కాగితం ఇదన్న చూడరా భయ్ కళ్ళు తెరు అని మీరు చూడండి బాబు గారి దావోస్కి దాదాపు పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి వెళ్తున్నారు డావోస్కి వెళ్ళినప్పుడు ఎప్పుడు ఒప్పందాలు చేసుకోం డావోస్ సర్చ్ ఇస్తాం ఇంట్రెస్ట్ ఎవరికి ఎలా ఉందో డిస్కస్ చేసి మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత ఒప్పందాలు చూసుకోండి ఇప్పుడు దీంట్లో మీరు చూస్తే విచిత్రం ఆసిలర్ మిత్తల్ది హాసిలర్ మిత్తల్ది దీంట్లో ఒప్పందం లేదు హాసిలర్ మిత్తల్ది లక్ష ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి అనేది ఉంది కానీ హాసిలర్ మిత్తల్ది ఒప్పందం లేదు ఎంఓయో లేదు మాకు లేదు హాస్టలర్ మిత్తలతో మాకు ఎలాంటి ఎంఓయ్య లేదు ఎందుకంటే వాళ్ళు ఉన్నారు ఎంఓయ్య ఎందుకు సార్ డైరెక్ట్ వర్క్ వెళ్దాం మనం మమ్మల్ని తప్పబడతారా ఇప్పుడు వాళ్ళకి మన మెటీరియల్ టైప్ చేసాం ఎన్ఎండిసి నుంచి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్సెస్ మేము కోఆర్డినేట్ చేస్తాం వాళ్ళు భూమి ఎత్తికి కూడా భూమి కేటాయింపులు కూడా పూర్తి చేస్తాం ఆరేడు నెలల్లో పనులు ప్రారంభించే లక్ష్యంతో మేము పని చేస్తున్నాం ఎన్నికలకి వెళ్ళే లోపల ఫస్ట్ ప్రొడక్షన్ అవ్వాలనేది మేము చేస్తాం అది కూడా మమ్మల్ని తప్పబడతారా సార్ ప్రధానంగా ఏదైతే ఈ బల్క్ ప్రకపాత తీసుకోండి గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ తీసుకోండి ఇవన్నీ మంత్రిగా నేను ఉన్నప్పుడు టీడీపీ ఎందుకు క్రెడిట్ తీసుకుంటుందంటూ కూడా మాట్లాడుతున్నాడు ఏం సంతకం పెట్టాడు ఏం సంతకం పెట్టాడు స్వామి మంత్రిగా మళ్ళీ కంపెనీలు ఎందుకు రాలేదో అని అడుగుతున్నాను ఆయన ఎందుకు మీరు శంకుస్థాపన చేయాల ఇది ఎట్టుందంటే కియా మోటార్స్ కియా మోటార్స్ ఎవరు తీసుకొచ్చారు మీ అందరూ బాగా తెలుసు ఆనాడు కియా మోటార్స్ వచ్చి తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కష్టపడ్డారు పదహారు నెలలు ప్రొడక్షన్ తీసుకొచ్చారు వైకాపా ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత ఒక ఈమెయిల్ సృష్టించి గతంలో రాజశేఖర్ రెడ్డి గారు ఈమెయిల్ పెట్టారు ఆ ఈమెయిల్ వల్ల కియామోటర్స్ వచ్చిందండి ఇంకేం చెప్పాలి స్వామి టీసీఎస్ కూడా క్రెడిట్ తీసుకున్నారు మీరు చూసారా లేదో టీసీఎస్ కూడా క్రెడిట్ తీసుకోవడానికి ప్రయత్నించారు మేము తీసుకొచ్చి నేను వెళ్ళాను చంద్ర గారితో మాట్లాడి ఆయన ఆఫీస్కి వెళ్ళాను స్వామి ఆయనతో నలభై ఐదు నిమిషాలు వన్ ఆన్ వన్ నేను మీటింగ్ పెట్టుకున్నాను తర్వాత నా అదృష్టం ఏంటంటే చంద్ర గారు వాళ్ళు మొత్తం మేనేజ్మెంట్ ఇంపార్టెంట్ లీడర్స్ అందరినీ పిలిచి నాతో మీటింగ్ పెట్టించారు తెలుసా అక్కడ క్లీన్ చేసాం మేము ఇది తాజ్ హోటల్స్ కానివ్వండి తీసేస్ కానివ్వండి రెన్యూబుల్ ఎనర్జీ కానీ ఇవన్నీ ఇప్పుడు మీరు అందరూ గుర్తుపెట్టాలి మీరు అందరూ ప్రశ్న అడిగారు మహారాష్ట్రకి ఇంత పెట్టుబడి దానికి కారణం ఏంటో తెలుసా కన్సిస్టెన్సీ ఇన్ గవర్నమెంట్ అంటే ఒకే ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ వచ్చే గల ఏమవుతుందంటే అక్కడున్న పెట్టుబడులు పెట్టే వాళ్ళకి కాన్ఫిడెన్స్ పారిశ్రామిక పారిశ్రామికవేత్త నేను కలిసాను మన ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాడు నాకు టైం లేదు బాస్ నాకు ఇంకో మీటింగ్ పరిగెడుతున్నా నాతో నడవండి అని చెప్పి మన ఆంధ్ర ప్రవేల నుంచి భారత్ ప్రవేల్యం వరకు నేను ఒక పది నిమిషాలు వాక్ ఆయన అన్నాడు నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఇదే డావోస్లో కలిసానికి ప్రయత్నించా చాలా మంది అడిగా కలవనని చెప్పాడు అన్నాడు ఎందుకన్న మీరు తెలుగుదేశం పార్టీ హయాంలో పెట్టుబడులు పెట్టారు కదా అంటే మీరు తెలుగుదేశం పార్టీ కంపెనీ అది వరల్డ్ రినోండ్ కంపెనీ కనీసం వాళ్ళ సమస్యలు పరిష్కరించేదానికి గత ముఖ్యమంత్రి గారు కానీ ఇండస్ట్రీస్ మంత్రి కానీ కలవలేదు కలవలేదు నేను మంత్రి అయినా ఐటీ వాళ్ళతో మీటింగ్ పెట్టాను వాళ్ళు కూడా చెప్పారు కదా మీటింగ్లో ఫస్ట్ టైం గత ఐదు సంవత్సరాలు ఫస్ట్ టైం ఐటీ ఇండస్ట్రీతో మీటింగ్ పెట్టే మీరు ఒక్కరే అని ప్రజలు కూడా ఆలోచించారు ఈరోజు గుజరాత్లో ఐదోసారి బీజేపీ ప్రభుత్వం ఏర్పడి గుజరాత్ దానివల్ల మీరు చూస్తే గుజరాత్ నిన్న స్పీడ్గా అభివృద్ధి కార్యక్రమాలు ముందరికి వెళ్తుంది మహారాష్ట్ర కన్సిస్టెంట్గా మళ్ళీ ప్రభుత్వం వచ్చింది సో కన్సిస్టెన్సీ ఉండే కల పెట్టుబడులు పెట్టేదానికి పారిశ్రామిక వ్యక్తులు ముందరకు వస్తున్నారు వాళ్ళు పెట్టుబడులు పెడుతున్నారు ముందరికి వెళ్తున్నారు ఈ మన రాష్ట్రంలో ఏమైందంటే రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక స్పీడ్కి వెళ్ళావు కరెక్ట్గా వచ్చి బ్రేక్ పడింది బ్రేక్ ఎలా పడింది కూడా నేను చెప్తాను పీపీఎల్ రద్దు చేయలేదా ఒకే రాజధాని వద్దు మూడు రాజధానులని ఒక రాజకీయ గేమ్ ఆడలేదా దానివల్ల ఎవరు నష్టపోయండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నష్టపోయారు ఉత్తరాంధ్ర ప్రజలు నష్టపోయారు రాయలసీమ ప్రజలు నష్టపోయారు దయచేసి ప్రజలందరూ ఇది గమనించాలా